రైలు కొంచెం చిన్నగా కదులుతూ ఉంది. anamika చేతిలో ఒక పచ్చి మామిడి పళ్ల బుట్టని పట్టుకుని రైలెక్కటానికి పరిగెడుతూ ఉంటుంది. ఇంతలో రైలు తలుపు దగ్గర ఉన్న వ్యక్తి ఆమెకు సహాయం చేస్తాడు. anamika చాలా సంతోషపడుతూ
బాబాయ్ గారు, నాకు సహాయం చేసినందుకు చాలా కృతజ్ఞతలు. ఇదిగోండి, ఈ మామిడి పండు చాలా బాగుంటుంది. నేను దీన్ని కోసిస్తాను, ఆగండి.
అంటూ మామిడి పండు కోసి ఆయనకిస్తుంది. ఇక anamika రైల్లో పచ్చి మామిడి పళ్ళు అమ్ముతూ ఉంటుంది.
మామిడి పండ్లమ్మా, మామిడి పండ్లు, పచ్చి మామిడి పండ్లు, మామిడి ముక్కలు కూడా ఉన్నాయమ్మా. తీసుకోండి, రుచికరమైన మామిడి
అంటూ అలా ట్రైన్లో వాటిని అమ్ముతూ ఉంటుంది. ఇంతలో అక్కడే ఉన్న అవని దానిని తీసుకుని వాళ్ళ అత్తగారు మామగారి దగ్గరికి వెళ్ళి ఇస్తుంది. వాళ్ళు వాటిని తిని,
చాలా బాగుంది. ఇటువైపే వస్తుందా? అయితే ఇంకో రెండు తీసుకో.
అందుకు అవని సరే అంటుంది. ఇంతలో anamika అక్కడికి వస్తుంది. అనామికాని చూసి శారద చాలా కోపంగా
ఏంటి దీని దగ్గర తీసుకున్నావా? చేచే పడేయండి. అత్తయ్య, దయచేసి అలా అనకండి అత్తయ్య. అందరూ ఇష్టంగా దాన్ని తింటున్నారు. తినే వాటిని పడేయకూడదని మీరే చెప్తూ ఉంటారని మీ అబ్బాయి ఎప్పుడు నాతో చెప్తూ ఉంటారు. మరి మీరే అలా చేస్తే ఎలా అత్తయ్య? మర్యాదగా నువ్వు అత్త అని పిలవడం ఆపుతావా? నా కొళ్ళంతా జలగలో పాములు పారినట్టుగా ఉంది.
ఆ మాటలు విని చాలా బాధగా anamika అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. కొంత దూరం వెళ్ళిన తర్వాత రైలు ఆగటంతో అందరూ దిగుతారు. శారద వాళ్ళు ఇల్లు చేరుకుంటారు. అవని తన భర్త మహేష్తో ఇలా అంటుంది.
ఏవండి, రైల్లో మామిడికాయలు అమ్ముతున్నామెవరు? ఆమె మీ అమ్మగారిని ఎందుకు అత్తయ్య అని పిలిచారు?
తను మా వదిన, నా సొంత అన్నయ్యకి భార్య. ఆ మాట వినగానే చాలా ఆశ్చర్యపోతూ, ఏంటి మీకు అన్నయ్యున్నాడా, నాకెప్పుడూ చెప్పలేదేంటండి అని అడుగుతుంది. మహేష్ anamika గురించి తన అన్నయ్య రమేష్ గురించి చెప్పటం మొదలు పెడతాడు. నేను అన్నయ్య పట్నంలో చదువుకున్నవాళ్ళం. సెలవులకు ప్రతిసారి మా అమ్మమ్మ వాళ్ళింటికి వెళ్ళేవాళ్ళం. అమ్మమ్మ వాళ్ళ ఇంటి పక్కన anamika వాళ్ళ ఇల్లుండేది. అన్నయ్య అనామికను చూసి ఇష్టపడ్డాడు. అనామికకి తల్లి తండ్రి ఎవరూ లేరు. వాళ్ళ బామ్మ పెంచుతూ ఉంటుంది. మేము అక్కడి నుంచి ఊరికి బయలుదేరే సమయంలో అన్నయ్య అనామికతో మాట్లాడాడు. anamika, ఈ సంవత్సరంతో నా చదువు కూడా పూర్తవుతుంది. నాకు ఊహ తెలిసిన దగ్గర నుంచి నేను నిన్ను ప్రేమిస్తూనే ఉన్నాను. ఇక నాకు ఉద్యోగం వస్తుంది. మా ఇంట్లో చెప్పి మన పెళ్లికి ఒప్పిస్తాను
మీరు బాగా డబ్బున్నవాళ్ళు, బాగా చదువుకున్న వాళ్ళు కూడా మా పేదింటి అమ్మాయిని ఎందుకు చేసుకుంటారు? నా గురించి ఆలోచనలు మానేసి మీకు తగ్గ సంబంధం చూసుకోండి
అని అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఆ మాటలు విన్న బామ్మ అతని దగ్గరికొచ్చి,
రమేష్, ఆస్తి లేకపోయినా నా మనవరాలికి మంచి గుణం ఉంది. తననే పెళ్లి చేసుకో. నేను చనిపోతే తను ఒంటరిగా మిగిలిపోకూడదు. నాకు మాట ఇవ్వు, ఎట్టి పరిస్థితుల్లోనూ నువ్వు ఆమెను పెళ్లి చేసుకోకుండా ఉండను అని.
బామ్మ, నేను నీకు మాటిస్తున్నాను, అనామికని ఎట్టి పరిస్థితుల్లోనూ నేను వదిలిపెట్టను.
ఈ మాట చాలు నాకు. ప్రశాంతంగా కన్ను మోస్తాను.
అనామికకి నేనంటే ఇష్టమే, కానీ మా అమ్మ వాళ్ళని చూసి భయపడుతుంది. నేను లేకపోతే ఎప్పుడొస్తానని అమ్మమ్మని అడుగుతూనే ఉంటుందంట.
ఆ మాటలు విని బామ్మ కూడా సంతోషపడుతూ తప్పకుండా anamika నిన్ను పెళ్లి చేసుకుంటుందిలే బాబు అని అక్కడి నుంచి వెళ్ళిపోయింది. ఇక మేమిద్దరం తిరిగి మా ఊరొచ్చేసాం. ఇక్కడికి వచ్చిన కొన్ని రోజులకే anamika వాళ్ళ బామ్మ చనిపోయిందని మా అమ్మమ్మ మాకు ఫోన్ చేసి చెప్పింది. నేను అన్నయ్య అక్కడికి వెళ్ళాం. అప్పటికే కార్యక్రమం అంతా పూర్తయిపోయింది. అన్నయ్య అనామికతో మాట్లాడాడు. anamika, నేను మీ బామ్మకి మాటిచ్చాను, ఎట్టి పరిస్థితుల్లోనూ నేను నిన్ను వదిలిపెట్టను అని. ఖచ్చితంగా నేను నిన్ను పెళ్లి చేసుకుంటాను. ఇంతలో అక్కడికి అమ్మమ్మ వచ్చింది.
anamika, నేను శారదతో మాట్లాడతానులే, మీ ఇద్దరికీ పెళ్లి జరిగేలా చేస్తాను.
అందుకు anamika కూడా సరే అంది. మా అమ్మమ్మ మా అమ్మతో వాళ్ళ ప్రేమ విషయం గురించి చెప్పింది. ఆ మాటలు విన్న మా అమ్మ చాలా కోపం తెచ్చుకుంది.
ఏంటమ్మా, పిల్లలు తప్పు చేస్తే చెప్పాల్సిందల్లా పోయి పెళ్లి చేయని చెప్పి నాకు చెప్పడానికి వచ్చావా? కానీ కట్నం లేకుండా ఎవరు పెళ్లి చేసుకుంటారు? పైగా పల్లెటూరు అమ్మాయిని. ఓసేయ్, నీది కూడా పల్లెటూరన్న సంగతి మర్చిపోతున్నావా? నువ్వేమన్నా ఎంబీబీఎస్ఓ కలెక్టరో చదివాననుకుంటున్నావా? అలాగే నువ్వు మర్చిపోయినట్టున్నావు, మనది కూడా మధ్యతరగతి కుటుంబమే. అదంతా ఒకప్పుడుగా, ఇప్పుడు కాదుగా. నీలాగా మనసు మార్చుకోవడం మా వల్ల కాదు. రమేషు, anamika వాళ్ళ బామ్మకి ఇచ్చిన మాటని నేను నిలబెడతాను. వాళ్ళిద్దరికీ పెళ్లి నేను చేస్తాను. ఏమండి విన్నారా మీ అమ్మ ఏం మాట్లాడుతుందో? మీరేం మాట్లాడకుండా బెల్లం కొట్టిన రాయిలాగున్నారు ఎందుకు?
దయచేసి ఈ విషయంలో నన్ను లాగబాకండి, మీ అమ్మ కూతుర్లే తేల్చుకోండి అంటూ అక్కడి నుంచి మా నాన్న కూడా వెళ్ళిపోయాడు. ఇక వాళ్ళిద్దరి మధ్య చాలా పెద్ద గొడవే జరిగింది. అప్పుడు మా అన్నయ్య, ఇక చాలా ఆపండి అమ్మా, నీకు పెళ్ళిష్టం లేదు కదా, నేను ఇంట్లో ఉండటం లేదు, నేను అమ్మమ్మతో పాటు ఊరెళ్తున్నాను, అక్కడే ఉంటాను, అక్కడే ఉండి అనామికని పెళ్లి చేసుకుంటాను.
ఇదే మాట మీద ఉండు. మేం సంపాదించిన ఆస్తులు నీకు కావాలని మాత్రం ఎప్పుడు మా ఇంటికి రాబాక.
అలాంటిది ఈ జన్మలో జరగదు అని చెప్పి మా అమ్మమ్మతో పాటు తిరిగి వెళ్ళిపోయాడు. అక్కడి నుంచి కాలేజ్కి డైలీ సర్వీస్ చేసి చదువు పూర్తి చేశాడు. ఆ తర్వాత అనామికని పెళ్లి చేసుకుని అక్కడే కాపురం ఉన్నారు. తర్వాత ఏం జరిగిందో మాకు తెలీదు. అమ్మ అన్నయ్యతో ఫోన్ కూడా మాట్లాడనిచ్చేది కాదు. మా అమ్మమ్మ చనిపోయినా కూడా అక్కడికి వెళ్ళలేదు అంటూ జరిగిన విషయం అంతా చెప్తాడు. అప్పుడు అవని ఆ మాటలన్నీ విని,
కన్న తల్లి చనిపోతే మీ అమ్మగారు వెళ్లకుండా ఎందుకున్నారు? కొంచెం కూడా జాలేదనుకుంటా. అయినా మీ అన్న ఎక్కడున్నాడు? ఏం చేస్తున్నాడు? అసలు ఆ అమ్మాయి రైల్లో ఎందుకు మామిడి పళ్ళు అమ్ముకుంటుందో ఇవన్నీ మీ అమ్మగారికి అవసరం లేదా?
ఆమెకు అవసరం లేదు కాబట్టే వాటి గురించి పట్టించుకోవట్లేదు.
ఆమెకు అవసరం లేకపోతే మీకైనా అవసరం ఉండాలి కదా. సొంత అన్నయ్య ఏమైపోయాడన్న బాధ కూడా లేదా మీకు? ఇప్పుడే anamika వాళ్ళ ఇంటికి వెళ్ళి విషయం తెలుసుకుందాం పదండి.
అమ్మో, అమ్మకు తెలిస్తే చంపేస్తుంది.
ఛీ, ఇంత వయసు వచ్చినా కూడా మంచి చెడు ఏంటో మీకు తెలిసి రావట్లేదు. మీ అమ్మ పెంపకం అలా ఉందనుకుంటా. మీరు రాకపోతేనేమి, నేనే వెతుక్కుంటూ వెళ్తాను.
అవని మాటలకి మహేష్ సర్లే నేను కూడా వస్తానని చెప్తాడు. anamika ఇంటికి వెళ్తారు. అక్కడ మంచంపై ఉన్న రమేష్ వాళ్ళని చూసి సంతోషంగా పలకరిస్తాడు. అన్నయ్య, ఏమైంది? మీరిలా మంచం మీదున్నారేంటి?
మహేష్, నా గురించి వదిలేరా. తనెవరు? అవనియా, నీ భార్య కదా? అవునన్నయ్య. నీకెలా తెలుసు? నాన్న వారానికి ఒకసారి ఇక్కడికి వస్తూనే ఉన్నారా. అక్కడి సమాచారం అంతా నాతో చెప్తూనే ఉంటారు. నాకు రెండు కాళ్ళు పోయిన సంగతి నేనే మీతో ఎవరితో చెప్పొద్దని చెప్పాను. అందుకే మీకు ఈ విషయం చెప్పలేదనుకుంటా. మహేష్ కంటనీరు పెట్టుకుని, ఏం జరిగిందన్నయ్య, ఎందుకు మీ రెండు కాళ్ళు పోయాయి అని అడుగుతాడు. నేను ఉద్యోగం చేయటం కోసం వెళ్ళాను. రెండు సంవత్సరాలు ఉద్యోగం చేసిన తర్వాత కొన్ని కారణాల వల్ల ఉద్యోగం పోయింది. తర్వాత ఏం చేయాలో అర్థం కాక రైల్లో పచ్చి మామిడికాయలు అమ్ముతూ ఉండేవాణ్ణి. ఆ సమయంలో రైలు ఎక్కుతూ ఉంటే ప్రమాదవశాత్తు రైలు కింద పడి నా రెండు కాళ్ళు విరిగిపోయాయి. ఇప్పుడు కుటుంబాన్ని బ్రతికించటం కోసం మీ వదిన anamika అదే పని చేస్తుంది. నేనొద్దు అని చెప్తున్నా వింటం లేదు. ఆ మాటలకి మహేష్ చాలా బాధపడతాడు. వాళ్ళలా మాట్లాడుకుంటూ ఉండగానే anamika తన ముగ్గురు పిల్లలు నవ్య, భవ్య, హరీషు అక్కడికి వస్తారు. పిల్లలు వాళ్ళని చూసి, బాబాయ్ పిన్ని మీరొచ్చేశారా? మేము రోజు అమ్మ వాళ్ళని మీ గురించి అడుగుతూనే ఉంటాము అంటారు. తాతయ్య వచ్చినప్పుడు కూడా అడుగుతూనే ఉన్నాం, ఎప్పుడూ మీ ఫోటోలు చూపించటం తప్ప మీరొస్తారని చెప్తూ ఉండేవాళ్లే కానీ మీరెందుకు రాలేదు అంటూ అడుగుతారు. ఇప్పుడు మీరొచ్చినందుకు సంతోషంగా ఉందంటూ పిల్లలు వాళ్ళిద్దరినీ పట్టుకుంటారు. మహేష్ ఒక్క క్షణం కూడా ఆగలేక అందరినీ ఇంటికి వెళ్దామని అడుగుతాడు. అప్పటికప్పుడు కారు మాట్లాడుకుని బలవంతంగా వాళ్ళందరినీ ఇంటికి తీసుకుని వెళ్తారు. రమేష్ని చూసిన తల్లి బోరున విలపిస్తుంది. ఏం జరిగింది రమేష్కి, తన కాళ్ళకి ఏమైంది అంటూ అడుగుతుంది. ఇక అవని జరిగిన విషయం అంతా చెప్తుంది. అదంతా విని శారద ఏడుస్తూ
నన్ను క్షమించమ్మా anamika, అసలేం జరిగిందని నువ్వెట్ట ఎందుకు రైల్లో వీటిని అమ్ముతున్నావని అడగకుండా చాలా అవమానపరిచాను. నా బుర్ర అసలు ఏమీ పని చేయలేదమ్మా
అంటూ క్షమాపణ చెప్తుంది. ఇక అప్పటినుంచి వాళ్ళందరూ అక్కడే సంతోషంగా ఉంటారు. anamika ఒక చిన్న హోటల్ నడుపుతూ ఉంటుంది. అత్తగారు కూడా అనామికకి సహాయం చేస్తూ ఉంటారు. ఈ విధంగా కుటుంబం అంతా సంతోషంగా జీవిస్తూ ఉంటుంది. ఇది వాల్టి కథ. మరొక ఆసక్తికర కథలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్తే. anamika చాలా అందమైన అమ్మాయి, అలాగే చాలా తెలివైన అమ్మాయి కూడా. పల్లెటూళ్ళలో పుట్టి పెరిగినప్పటికీ బాగా చదువుకొని అదే ఊళ్ళో ఒక టీచర్గా ఉద్యోగం చేస్తూ తన కాలం గడుపుతూ ఉంటుంది. కానీ ఎప్పుడూ తను ఒంటరి అని మాత్రం బాధపడుతూ ఉంటుంది. anamika తల్లి తండ్రి ఎవరూ లేరు. అందుకే తన ఒంటరితనం పోగొట్టుకోవటానికి పక్కూళ్ళో ఉంటున్న ముసలి వాళ్ళ ఆశ్రమం దగ్గరికి వెళ్తుంది. ఇక్కడ ఉన్నవాళ్లతో సమయాన్ని గడుపుతూ తన ఒంటరితనాన్ని పోగొట్టుకుంటుంది. రోజులు గడుస్తూ ఉంటాయి. ఒకరోజు ఎప్పట్లాగానే anamika స్కూల్ ముగించుకుని ఇంటికి వెళ్తూ ఉండగా ఒక ముసలామె కనిపిస్తుంది.
అమ్మా anamika, బాగున్నావా తల్లి? బాగున్నానమ్మమ్మా. మీరేంటి ఇక్కడే కనబడుతున్నారు? ఈ ఊర్లో తెలిసిన వాళ్ళు ఎవరైనా ఉన్నారా?
తెలిసినోళ్ళు కాదమ్మా, నువ్వు నా కొడుకుతో ఫోను మాట్లాడావు కదా, ఆ రోజు సాయంత్రమే నా దగ్గరకు వచ్చి నన్నింటికి తీసుకొచ్చేశాడు. నీ తెలివితేటలతో నిన్న వాడి మనసు మార్చావు, మళ్ళీ నన్ను వాడింటికి తీసుకొచ్చాడు. నీ రుణం అసలు మర్చిపోలేను తల్లి. నాదేముందమ్మమ్మా, అంతా భగవంతుడే చూసుకుంటున్నాడు. జాగ్రత్తగా ఉండండి
అని చెప్పి అక్కడి నుంచి చాలా సంతోషంగా వెళ్ళిపోతుంది anamika. అలా రోజులు గడుస్తున్నాయి. ఒక సెలవు దినాన ఆశ్రమానికి వెళ్తుంది anamika. అక్కడ ప్రసాద్, శారద అనే వృద్ధ దంపతులు కనిపిస్తారు. anamika వాళ్ళ దగ్గరికి వెళ్ళి
నమస్కారమండి, నా పేరు anamika. నేను పక్క గ్రామంలో టీచర్గా పనిచేస్తున్నాను. వారంలో ఒకసారి ఇక్కడికి ఖచ్చితంగా వస్తూ ఉంటాను. నాకు తల్లి తండ్రి ఎవరూ లేరు
అని తన గురించి పూర్తిగా చెప్పటం మొదలు పెడుతుంది. అలా మాటల్లోనే మీరెందుకు ఇక్కడికి వచ్చారు, ఎవరు మిమ్మల్ని ఇక్కడ వదిలిపెట్టారు అని ప్రశ్నిస్తుంది anamika.
నాకు ఒకే ఒక్క కొడుకమ్మ, ఆడి పేరు రమేష్. ఈ మధ్య ఒక అమ్మాయి ప్రేమలో పడి మమ్మల్ని దూరంగా వదిలిపెట్టి పట్టణానికి వెళ్ళిపోయాడు. మమ్మల్ని చూసుకునే వాళ్ళు లేక ఇక్కడికి వచ్చాం. ఈ వయసులో మేము ఎక్కువ పని చేయలేకపోతున్నాం. అందుకే మనసు చంపుకొని ఇక్కడే బ్రతకాలని నిర్ణయించుకున్నాం
అంటూ ఏడుస్తూ జరిగిన విషయం అంతా చెప్తుంది శారద. ఆ మాటలు విన్న anamika చాలా బాధపడుతుంది.
అయ్యో బాధపడకండి, ఈ రోజు నుంచి నన్ను మీ కూతురిగా భావించండి. నేను మీకోసం ప్రతిరోజు ఇక్కడికి వస్తాను
అని వారికి ధైర్యం చెప్పి మిగిలిన వాళ్లతో కూడా మాట్లాడి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక ప్రతిరోజు కూడా anamika తన స్కూల్ని ముగించుకున్న తర్వాత శారదా ప్రసాదులతో మాట్లాడి వస్తుంది. అలా రోజులు గడుస్తూ ఉండగా ఒకరోజు రమేష్ అవని అనే అమ్మాయిని ప్రసాద్ వాళ్ళున్న దగ్గరికి తీసుకుని వెళ్తాడు. అమ్మా, ఏంటమ్మా మీరు చేసిన పని? నేనుండగానే మీరు ఈ ఆశ్రమానికి ఎందుకు వచ్చారు? అసలు మీ గురించి మీరేమనుకుంటున్నారు? అందరి ముందు నా పరువు తీయటానికే కదా మీరు ఇక్కడికి వచ్చింది.
పరువు గురించి మాట్లాడబాక రమేషు. నిజంగా నువ్వు పరువు గురించి మా గురించి ఆలోచించిన వాడు అయితే మేము ఇక్కడికి వచ్చేవాళ్ళం కాదు.
అమ్మా, నేనెక్కడున్నా నెల నెల మీకు డబ్బులు పంపిస్తూనే ఉన్నాను కదా. డబ్బులొకటి మాకు ముఖ్యం కాదు బాబు. ఈ వయసులో నువ్వు మాకు దగ్గరగా ఉండటం మాకు చాలా అవసరం. ఆ విషయం పక్కన పెడితే డబ్బు గురించి మాట్లాడుతున్నావు కదా. నువ్వు మా నుంచి దూరమై మూడు నెలలవుతుంది. ఈ మూడు నెలలు మేమెంత నరకం అనుభవించి ఇక్కడికి వచ్చామో మాకే తెలుసు. ఆ మాటలకి రమేష్ ఆశ్చర్యపోతాడు. అవని, ప్రతి నెల డబ్బు మొత్తం నీ చేతిలో పెడుతున్నాను కదా, మా అమ్మ వాళ్ళకు కూడా నువ్వే డబ్బు పంపిస్తున్నానని చెప్పావు. అంటే నువ్వు మా అమ్మ వాళ్ళకి డబ్బు ఇవ్వటం లేదా?
నేను నెల నెల ఖచ్చితంగా మీ పేరెంట్స్ ఇద్దరికి డబ్బులు పంపిస్తున్నాను. వీళ్ళే నీకు అబద్ధం చెప్తున్నారు. అబద్ధం చెప్పాల్సిన అవసరం మాకే ఉంది. మా వాడికి పెళ్లి కాకముందే వాళ్ళ వేసుకుని ఆట ఆడుతున్నావు.
అలా మాట మాట తిరిగి అందరి మధ్య గొడవ జరుగుతుంది. ఇంతలోనే అక్కడికి anamika వస్తుంది. అక్కడ జరుగుతున్న విషయమంతా తెలుసుకొని,
అవని గారు, మీరు ప్రతి నెల డబ్బుని మనీ ఆర్డర్ చేస్తున్నారా? అవునండి, మా అమ్మ వాళ్ళకి అలాగే వీళ్ళకి కూడా మనీ ఆర్డర్ చేస్తున్నాను. మా అమ్మ వాళ్ళకేమో పదిహేను వేలు, వీళ్ళమ్మ వాళ్ళకి కూడా పదిహేను వేలు పంపిస్తున్నాను. అందుకు మీ దగ్గర ఏమైనా ప్రూఫ్స్ ఉన్నాయా?
అవని లేదు అని సమాధానం చెప్తుంది.
సరే అయితే మీరు ఈ ఊరికే కదా పోస్ట్ చేసేవాళ్ళు. పోస్ట్ ఆఫీస్లో నా స్నేహితురాలు శాంతి అని ఆమె పనిచేస్తుంది. ఆమెకి ఫోన్ చేస్తే విషయం మొత్తం తెలిసిపోతుంది
అని anamika వెంటనే తన స్నేహితురాలు శాంతికి ఫోన్ చేస్తుంది.
చెప్పా anamika. శాంతి, గత మూడు నెలలుగా పట్టణం నుంచి శారద అనే వాళ్ళకి కానీ లేదా ప్రసాద్ అనే వాళ్ళ పేరు మీద కానీ మనీ ఆర్డర్ ఏమైనా వస్తుందా? నాకు తెలిసైతే అలాంటివేమీ రాలేదు. అయినా నేను ఒకసారి చెక్ చేసి చెప్తాను.
అని శాంతి చెక్ చేసి అలాంటిదేమీ లేదు అని అనామికకి చెప్తుంది. anamika అదే విషయాన్ని వాళ్ళందరికీ చెప్తుంది. అవని అది కాదు, నేను డబ్బు పంపిస్తూనే ఉన్నానంటూ గట్టిగా చెప్తుంది.
మీరు ఇంత గట్టిగా చెప్తున్నారంటే మీరు మనీ ఆర్డర్ పంపిస్తున్నారు. అయితే అడ్రస్ ఏమైనా చేంజ్ అవుతుందేమో, ఒకసారి అడ్రస్ ఏమైనా ఉంటే చూపిస్తారా?
అవని వెంటనే తన ఫోన్ తీసి వాళ్ళ అడ్రస్ని చూపిస్తుంది. anamika ప్రసాద్ వాళ్ళకి అడ్రస్ అంతా కరెక్ట్గానే ఉందా లేదా చూడండి అని చూపిస్తుంది. వాళ్ళంతా కరెక్ట్గానే ఉంది అంటారు. anamika ఫోన్ తీసుకొని,
అడ్రస్ అంతా కరెక్ట్గానే ఉంటే ఎందుకు రాకుండా ఉంటాయి? ఒకసారి ఏమి అనుకోకుండా మీ PhonePe or Google Pay open చేసి చూపిస్తారా?
అవని anamika మాటలకి చాలా కంగారు పడిపోతుంది.
నా ఫోన్పే ఎందుకు నీకు? సెన్స్ ఉండే మాట్లాడుతున్నావా? కామన్ సెన్స్ లేదు పల్లెటూరి వాళ్ళకి
అని కోపంగా అక్కడి నుంచి అవని వెళ్ళిపోతూ ఉండగా
మీరు ఏ తప్పు చేయకపోతే మీ ఫోన్పే ఓపెన్ చేయడానికి ఏమవుతుంది? మైండ్ your tongue, ఇష్టం వచ్చినట్టు మాట్లాడకండి. ఒకరి పర్సనల్ గురించి మీరెందుకు మాట్లాడుతున్నారు? ఒకసారి మీ ఫోన్ ఓపెన్ చేసి చెప్పండి.
anamika ఏమీ మాట్లాడకుండా తన ఫోన్ వెంటనే ఓపెన్ చేసి ఇస్తుంది. అవని ఆశ్చర్యంగా చూస్తుంది.
మనం ఏ తప్పు చేయకపోతే ధైర్యంగానే ఉంటాం. మీరు ఫోన్పే ఓపెన్ చేయట్లేదు అంటే ఏదో తప్పు చేశారు.
రమేష్ అవని వైపు అలా చూస్తూ ఉంటాడు. అవనికి ఏం చేయాలో అర్థం కాక అనామికకి ఫోన్ లాక్ చెప్పి ఫోన్ ఇస్తుంది. anamika ఫోన్పే ఓపెన్ చేసి మూడు నెలల హిస్టరీ మొత్తం బయటపెడుతోంది.
ప్రతి నెల ఒకటవ తారీఖు రమేష్ అనే వ్యక్తి, అంటే మీరే అనుకుంటా, మీ దగ్గర నుంచి ముప్పై వేల రూపాయలు ఈ ఎంఐ అకౌంట్కి క్రెడిట్ అవుతున్నాయి. అదే రోజున శాంతకుమారి అనే ఆమెకి పదిహేను వేల రూపాయలు, అరవింద్ అనే వ్యక్తికి ఒక నెల పదిహేను వేలు, ఒక నెల పదివేలు, ఒక నెల ఇరవై వేలు అలా క్రెడిట్ అవుతూ వస్తున్నాయి. ఇక చిన్న చిన్న పేమెంట్స్ అయితే చాలానే ఉన్నాయి. ముందు అరవింద్, శాంతకుమారి వీళ్ళెవరో అడగండి.
శాంతకుమారి అంటే అవని వల్ల మదర్. మరి అరవింద్ అంటే ఎవరవని? అవని కంగారుగా
అంటే తను నా స్నేహితుడు, అప్పుడప్పుడు డబ్బులు అవసరం అవుతాయి ఉంటే నా దగ్గర తీసుకుంటూ ఉంటాడు.
కేవలం తీసుకుంటాడు, కానీ తిరిగి ఇవ్వడం లేదు. మీరేమన్నా చూసారా? నా చేతికి తను ఇస్తూనే ఉంటాడు. అలా అయితే మంచిదే. ప్రతి నెల ఒకటో తారీఖు అకౌంట్లో క్రెడిట్ అయిన ముప్పై వేలు తప్ప క్రెడిట్ అవుతున్న డబ్బులు ఏమీ లేవు. ఇవిక్కడే దొరికిపోయింది. ప్రతి నెల పదిహేను వేల రూపాయలు వాళ్ళ అమ్మకి పంపిస్తే మిగిలిన పదిహేను వేలల్లో అరవింద్కి వెళ్ళిపోతున్నాయి. ఇంకా మిగిలిన డబ్బులు మీ అమ్మ వాళ్ళకి ఎక్కడి నుంచి తీసుకొస్తుంది చెప్పండి? తనేమైనా ఉద్యోగం చేస్తుందా? ఒకవేళ చేసినా అమౌంట్ క్రెడిట్ అవ్వాలి కదా, కానీ అవ్వట్లేదు. ఈ రోజులో ఎవరు జీతం డబ్బులు చేతికి ఇవ్వడం లేదు కదా
అని చెప్పటంతో ఇక అవనికి రమేష్కి మధ్య చాలా పెద్ద గొడవ జరుగుతుంది. అవని ఒక ఫ్రాడ్ అని అర్థమైపోతుంది. తన జీవితంలో రమేష్ కాకుండా అరవింద్ అనే వ్యక్తి ఉన్నాడని తెలుస్తుంది. నేను నమ్మినందుకు నాకు బాగా బుద్ధి చెప్పావు. నీలాంటి వాళ్ళని అస్సలు నమ్మకూడదని నిరూపించావు. నీ మాయలో పడి మా అమ్మ నాన్నల్ని వదిలేశాను. అవని తన తప్పులన్నీ బయటపడ్డంతో ఏమీ మాట్లాడకుండా అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. అమ్మా, నాన్న, నన్ను క్షమించండి. మనం ఇక్కడి నుంచి వెళ్ళిపోదాం. ఇంకెప్పుడు నేను ఎవరి మాటలు విన్ను. మిమ్మల్ని చాలా ప్రేమగా చూసుకుంటాను అని వాళ్ళని పట్టుకొని ఏడుస్తాడు. తల్లి తండ్రి కూడా చాలా బాధగా అతన్ని ఓదారుస్తారు.
anamika, మమ్మల్ని ఒక్కడ చేసినందుకు చాలా కృతజ్ఞతలు. మేము ఇక్కడి నుంచి వెళ్ళిపోతాం, కానీ నువ్వు మాత్రం మా ఇంటికి ప్రతిరోజు వస్తా ఉండాలి. కాదని మాత్రం అసలు అనబాక. తప్పకుండా వస్తాను
అని anamika అంటుంది. ఇక రమేష్ వాళ్ళంతా సంతోషంగా అక్కడి నుంచి వెళ్ళిపోతారు. anamika అప్పుడప్పుడు శారద వాళ్ల ఇంటికి వెళ్తూ ఉంటుంది. రోజులు గడుస్తూ ఉంటాయి. శారద వాళ్లకి anamika తెలివితేటలు, ఆమె ప్రవర్తన చాలా బాగా నచ్చుతుంది. ఆమెను ఎలాగైనా ఇంటి కోడలు చేసుకోవాలని ఇద్దరూ కూడా గట్టిగా నిర్ణయించుకుంటారు. anamika వచ్చినప్పుడు ఆ విషయం గురించి ఖచ్చితంగా మాట్లాడాలి అనుకుంటారు. ఆ రోజు anamika ఇంటికి రానే వస్తుంది.
anamika, మాకు కోరుకుంది, అది ఎట్టాగైనా నువ్వే తీర్చాలి. ముందు విషయం ఏంటో చెప్పండి. మా అబ్బాయి నువ్వు పెళ్లి చేసుకోవాలి, నువ్వు మా ఇంటి కోడలుగా రావాలమ్మా, అదే నా కోరిక. కాదని మాత్రం అనబాక. ఒంటరిగా ఉన్న నీకు కూడా కుటుంబం వస్తుంది anamika. ఇట్లాంటి తెలివైన అమ్మాయి, అందమైన అమ్మాయిని రమేష్కి మేము ఎక్కడా తీసుకుని రాలేం. దయచేసి నువ్వు కాదని మాత్రం అనబాకమ్మా.
ఇంతలో అక్కడికి రమేష్ వస్తాడు. ఎవరు వదిలిపెట్టినా అనామికాని మాత్రం నేను వదిలిపెట్టను. బలవంతంగా అయినా సరే ఆమె మెల్లో తాళి కడతాను.
అంత అవసరం రానివ్వనులేండి, ఎందుకంటే నేనే తల వంచి తాళి కట్టించుకుంటాను కనుక.
anamika మాటలకి వాళ్ళందరూ చాలా సంతోషపడతారు. anamika వాళ్ళ పెళ్లి చాలా ఘనంగా జరుగుతుంది. తెలివైన అందమైన పల్లెటూరి కోడలు వాళ్ళ ఇంటికొచ్చిందని శారదా ప్రసాద్ సంతోషంగా ఉంటారు. ఇది వాల్టి కథ. మరొక ఆసక్తికర కథలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్తే.